ఆస్తి రిజిస్ట్రేషన్తో పాటు మ్యుటేషన్ సేవలు సులభతరం చేస్తూ కూటమి ప్రభుత్వం విప్లవాత్మక మార్పునకు శ్రీకారం చుట్టింది. స్థలాలు, పొలాల రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ కోసం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా చేసింది. ఆటో మ్యుటేషన్ ప్రక్రియ ఆగస్టు 1 నుంచి రాష్ట్రంలోని 17 మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ నూతన ప్రక్రియ ద్వారా అరగంటలోనే ఆస్తి రిజిస్ట్రేషన్తో పాటు మ్యుటేషన్ పూర్తవుతుంది. విజయవాడలోని 4 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఆటో మ్యుటేషన్ అమల్లో ఉంది. సాంకేతికతను ఉపయోగించి తక్కువ సమయంలోనే ఆస్తి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని పూర్తి చేస్తున్నామంటున్న Registration and Stamps Department deputy inspector general A రవీంద్రనాథ్తో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
ప్రభుత్వం రాష్ట్రంలో సరికొత్త ఆలోచనకు శ్రీకారం చుట్టింది. రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ ప్రక్రియ ఆటోమేటిక్గా జరిగేటట్లుగా నిబంధనలు సడలించింది. దీంతో భూమి కొనుగోలు చేసే వాళ్ళకి, అమ్మకందారులకి ఎంతో మేలు జరగనుంది. మనతో రవీంద్రనాథ్ గారు రిజిస్ట్రేషన్ స్టాంప్ అధికారి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా దీంతో ప్రజలకు ఎలాంటి మేలు జరగనుంది?
అంటే ప్రతి కుటుంబము ఒక ప్రాపర్టీ ఉండాలనుకుంటారు. ప్రాపర్టీ ఉండాలనుకుని ఒక డాక్యుమెంటే మనకి, ఆ డాక్యుమెంట్ రిజిస్టర్ అయితేనే అదే మన ప్రాపర్టీ అనుకుంటారు. ఒక డాక్యుమెంట్ రిజిస్టర్ అయిన వెంటనే అది ప్రాపర్టీ కాకుండా ఆ డాక్యుమెంట్ని ఒకవేళ రూరల్ ప్రాపర్టీ అంటే అగ్రికల్చర్ ప్రాపర్టీ అయితే మన రెవెన్యూ రికార్డ్స్లో మనకు పాస్బుక్ వచ్చే విధంగా మ్యుటేషన్ చేయించుకోవాలి, అంటే బదిలీ చేయించుకోవాలి. మన పేరుని రెవెన్యూ రికార్డ్స్లో బదిలీ చేయించుకుంటే అది యాక్చువల్గా బదిలీ ప్రక్రియ. మన పేరుతోటి మనము పన్నులు కట్టడము, మన పేరుతోటి ఏదైనా మన పేరుతో ఉంటేనే మనకు లోన్స్ రావడము, వ్యవసాయం చేసుకోవడము, ఇవన్నీ ఈజీగా ఉంటుంది. సో బదిలీ చేయించడం వలన మన రికార్డ్స్లో ఉంటే వాటర్ ట్యాక్స్, తర్వాత మన ప్రాపర్టీ ట్యాక్స్, తర్వాత మన పేరుతో ఉంటే ఎప్పటికైనా సరే అసెస్మెంట్ నెంబరు మనకు అది ఒక టైటిల్ డీడ్గా పనికొస్తుంది. అంటే భూ యాజమాన్యపు హక్కును కల్పిస్తుంది. సో భూ యాజమాన్యపు హక్కును కల్పించడం అనేది మ్యుటేషన్ ప్రక్రియ. ఆ ప్రక్రియని చాలా సులువుగా చేసేదానికి ఇప్పుడు గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. Is of doing business అని అనుకున్నాం ఒకప్పుడు, కానీ మన ముఖ్యమంత్రి గారు no, it is not ease of doing business, it is speed of doing business also. మీరు ఎంత త్వరగా మన ప్రక్రియని త్వరగా చేస్తే, వాళ్ళ టైంని ఆదా చేస్తే వాళ్ళు ఇంకో పని చూసుకోవచ్చు. అందుకనే ఆఫీసులలో డ్వెల్లింగ్ టైం అంటాం. అంటే ఆఫీసులో వేచి ఉండే టైంని మనము తగ్గిస్తే వాళ్ళ టైము మంచి పనులకు ఉపయోగపడుతుంది.
ప్రధానంగా ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియకి సంబంధించి సార్, ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ, ఈ ఆటో మ్యూటేషన్ ప్రక్రియ, ఈ రెండు కలిపి ఎంతసేపు జరుగుతుంది సార్ ఒక వ్యక్తికి?
ఒక వ్యక్తికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరిగిన వెంటనే మ్యుటేషన్ జరుగుతుంది. ఇంకా దాంట్లో డిలే అనేది లేదు. ఇప్పుడే చూసాం మనము, ఒక రిజిస్ట్రేషను లైవ్గా చూసాము. ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇక్కడ 30 మినిట్స్లో అయిపోయింది. 30 మినిట్స్లో అవడమే కాకుండా వాళ్ళకి మ్యుటేషన్ సర్టిఫికేట్ ఆటోమేటిక్గా వచ్చింది. ప్లస్ లైవ్గా మనమే చూసాము, మున్సిపల్ డేటాబేస్లో కూడా వాళ్ళ పేరు మార్పు చెందింది. అంటే అంతవరకు అన్ని నిమిషాల వరకు అమ్మిన అతని పేరుతోటి ఉన్నింది, వెంటనే వితిన్ సెకండ్స్లోనే అమ్మిన వాళ్ళ పేరు, కొన్న వాళ్ళ పేరు మ్యుటేషన్ అయింది. సో మ్యుటేషన్ ప్రక్రియ, రిజిస్ట్రేషన్ ప్రక్రియ రెండు వేరువేరుగా కలిపి చేస్తున్నందువలన మనకు అక్కడ మున్సిపల్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళే టైం ఆదా అవుతుంది. ప్రతి ప్రాసెస్కి అంటే ఐడెంటిఫైయింగ్ చేయాలి ఫస్ట్ ఆఫీస్కి వస్తేనే, తర్వాత ఈ సైన్ చేయాలి, తర్వాత స్కానింగ్ చేయాలి, స్కానింగ్ చేసిన వెంటనే డిజిటల్ సైన్ చేసి అప్లోడ్ చేయాలి. ఈ ప్రతి ప్రక్రియకి టైం స్టాంప్ పెట్టారు. సో ఆ టైం స్టాంప్ వలన మనకు 30 మినిట్స్లో వెంట వెంటనే జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రక్రియకి టైం స్టాంప్ పెడితే, SLA పెడితే, సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ పెడితే ఆటోమేటిక్గా ఉద్యోగస్తులు కూడా కొంచెం స్పీడ్ అందుకుంటారు. సో ఇక్కడ ఇంపర్సనేషను, దొంగ రిజిస్ట్రేషన్ అనేది జరగడానికి చాలా తక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం రిజిస్ట్రేషన్ ముందే, అంటే డేటా ఎంట్రీ చేసేటప్పుడే అతని పేరుతో ఉందా లేదా భూమి, అతని పేరుతో ఉందా లేదా అని చూస్తాం. చూసిన తర్వాత అతనికి ఎన్ని ట్యాక్సులు ఉన్నాయి, ఏ ట్యాక్స్ డ్యూస్ ఉన్నాయి, ఆ ట్యాక్స్ డ్యూస్ కూడా కట్టిన వెంటనే ప్రక్రియ సబ్మిట్ అవుతుంది. కాబట్టి సో ట్యాక్స్ పరంగా win win situation, citizen and government win win situation అనేది వచ్చేసింది.
ఈ ప్రక్రియ మీ పరిధిలో ఉన్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎలా సాగుతుందంటారు?
ఈ ప్రక్రియ మొట్టమొదట్లో ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ పెట్టారు కాబట్టి మాకు కొద్దిగా 2 months time ఉంది కాబట్టి ఈ ప్రక్రియ ఇప్పుడు బాగానే సాగుతుంది. ఎంత దీంట్లో ఉన్న లోటుపాట్లు తెలుసుకొని మిగతా 17 కార్పొరేషన్స్, 17 కార్పొరేషన్స్లో, మున్సిపల్ కార్పొరేషన్స్లో ఈరోజు ప్రవేశపెట్టాం కాబట్టి అన్ని 122 మున్సిపాలిటీస్లో మనం ప్రవేశపెట్టలేదు, అర్బన్ ల్యాండ్ లోకల్ బాడీస్లో ప్రవేశపెట్టలేదు, ఓన్లీ 17 పెట్టాము. ఎందుకంటే ఈ 17లో మళ్ళీ ప్రక్రియ ఎలా ఉంటుందో చూసిన తర్వాత స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వెళ్తే, ఎందుకంటే పేరు మార్పిడి కదా, పేరు మార్పిడి అంటే చాలా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. అవన్నీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, ఎనీ టెక్నికల్ ప్రాబ్లం ఉందా అంటే ఒక్కొక్క కార్పొరేషన్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. కొన్ని ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతున్నాయా లేదా చూసి ముందుకెళ్ళడానికి మేము ఒక 17 కార్పొరేషన్ స్టార్ట్ చేసాము. తర్వాత 122 ELBsలో కూడా మా ప్రక్రియని రోల్ అవుట్ చేస్తాం.
కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ ఆటో మ్యూటేషన్ ప్రక్రియ భూమి కొనుగోలుదారులకు కానీ అమ్మకారుదారులకు కానీ ఎంతో ఉపయోగపడుతుందని చెబుతున్నారు. కెమెరామెన్ సైదాతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.